రెండు వందల అరవై నాలుగు పరుగులు నాలుగు వికెట్ల ఓవర్ నైట్ స్కోర్తో ఇన్నింగ్స్ని ఆరంభించినటువంటి భారత్ రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ చెరో పంతొమ్మిది పరుగులతో ఇన్నింగ్స్ని ఆరంభించారు. శార్దుల్ ఠాకూర్ ఈ ఇన్నింగ్స్లో ఏమాత్రం రాణిస్తారు, రవీంద్ర జడేజా కీలకమైన ఇన్నింగ్స్ ఆడతారని అందరూ భావించారు. కానీ అందరి అంచనాలకు షాక్ తగిలేలా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో రవీంద్ర జడేజా హ్యారీ బ్రూక్ ఒక అద్భుతమైన క్యాచ్ తీసుకోవడంతో భారత్ ఇన్నింగ్స్ ముగిసినట్లు అందరూ భావించారు. కానీ ఇటువంటి సమయంలో శార్దుల్ ఠాకూర్ ఒక కీలకమైన ఇన్నింగ్స్ని ఆడుతూ భారత్కు మంచి గౌరవప్రదమైన స్కోరు ఉండేలా చేశారు. ఇటువంటి సమయంలో జోఫ్రా ఆర్చర్ తన స్వింగ్తో భారత బ్యాటర్ని ఇబ్బంది పెట్టారు. కానీ బెన్ స్టోక్స్ బౌలింగ్లో భారీ షాట్ ఆడడానికి ప్రయత్నించినటువంటి శార్దుల్ ఠాకూర్ స్లిప్లో అవుట్ అవడంతో నలభై ఒక పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద శార్దుల్ ఠాకూర్ అవుట్ అయ్యాడు. శార్దుల్ ఠాకూర్ అవుట్ అవగానే భారత ఇన్నింగ్స్ ముగిసినట్లే అని ఇంగ్లాండ్ బౌలర్లు భావించారు. కానీ అనూహ్యంగా రిషబ్ పంత్ గ్రౌండ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రిషబ్ పంత్పై బీసీసీఐ ఒక కీలక అప్డేట్ ఇచ్చింది. అదేంటంటే రిషబ్ పంత్ భారత బ్యాటింగ్ అవసరాలకు అనుగుణంగా బ్యాటింగ్ మాత్రమే చేస్తాడని, ఫీల్డింగ్ చేయడని క్లియర్గా చెప్పింది. రిషబ్ పంత్ గ్రౌండ్లోకి ఎంట్రీ ఇస్తున్న సమయంలో భారత అభిమానులు స్టాండింగ్ ఏవియేషన్తో సంబరాలు చేసుకున్నారు. ఇటువంటి సమయంలో ఇంగ్లాండ్ బౌలర్లు గుబులు పరిగెట్టింది. ఎందుకంటే రిషబ్ పంత్ ఇంకా బ్యాటింగ్కి రాడు, భారత ఇన్నింగ్స్ ముగిసినట్లని అందరూ భావించారు. కానీ వారి అంచనాలకు అంచనాలకు వ్యతిరేకంగా రిషబ్ పంత్ గ్రౌండ్లోకి రావడంతో భారత అభిమానుల సంతోషానికి అవధులు లేవు. ఇటువంటి సమయంలో మొదటి సెషన్ మరొక పది నిమిషాల్లో ముగుస్తుందనగానే వర్షం రావడంతో మొదటి సెషన్ను లంచ్ బ్రేక్గా డిక్లేర్ చేశారు. ఈ సమయంలో భారత్ మూడు వందల ఇరవై ఒక్క పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయింది. భారత్ ఈ మ్యాచ్లో గెలవాలంటే ఖచ్చితంగా నాలుగు వందల పరుగులైనా చేయాలి మొదటి ఇన్నింగ్స్లో. వీళ్ళిద్దరి తర్వాత ఒక స్పెషలిస్ట్ బ్యాటర్ అయితే ప్రస్తుతానికి అందుబాటులో లేదు. భారత్ గెలవాల్సిన పరిస్థితి వీరిద్దరి భాగస్వామిపై నిర్మాణం ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏమంటారో కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.